ఈరోజు ఈ సమావేశం ఇలాంటి కార్యక్రమం జరగాలని చెప్పి ఆలోచన రావడానికి గల కారణం ఏంటంటే, దాదాపు 20 సంవత్సరాల క్రితం నేను ఆ రోజుల్లో బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇక్కడ బయట ఉన్నటువంటి ఆ మెడికల్ ఎక్విప్మెంట్తో ఉన్నటువంటి ఓ వ్యాన్, ఒక పెద్ద వెహికల్ ఎట్లయితుందో ఆ రోజు మరి కొడెలి శివప్రసాద్ గారు పాపం చనిపోయారు, డాక్టర్ గారు, వారు మంత్రి ఉండే ఆ రోజుల్లో బసవతారక హాస్పిటల్కి మరి ఎన్టీ రామారావు కొడుకు సినిమా యాక్టర్ బాలకృష్ణ వాళ్ళిద్దరు దాన్ని నడుపుతుండేది. నేను అప్పుడు ఎంపీగా ఉన్న సందర్భంలో ఫోన్ చేసి వారికి అడిగినాను. అడిగితే పంపిస్తాం కానీ 1 లక్ష రూపాయలు కట్టమన్నాడు. ఆ రోజు లక్ష అంటే ఈరోజు 10 లక్షలతో సమానం. ఆ రోజు నేను కట్టి భూపాలపల్లి, అది కార్మిక వర్గం జీవించే ఆడు ఉండేటువంటి వాళ్ళు. నాకు అప్పుడే మాధవి, డాక్టర్ మాధవి నా సతీమణి, ఆమె అప్పుడు గైనకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తుంది. ఇంతకుముందు గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు వాళ్ళ అక్కకి ఎట్లయితే మరి ఇనిషియల్ స్టేజెస్లో ఐడెంటిఫై అయితే ఇప్పటి వరకు కూడా ఆరోగ్యంగా ఉన్నారు ఆమెకు అని చెప్తున్నారు. అదేవిధంగా డాక్టర్ మాధవి వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ మదర్ ఎల్డర్ సిస్టర్, ఈమె 96లో ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది. ఇనీషియల్ డేస్లో ఎందుకు ఐడెంటిఫై చేసేసి ఇమ్మీడియట్గా అప్పుడు అపోలో హాస్పిటల్లో ఆపరేషన్ చేయించింది. అసలు డాక్టర్స్ చెప్పిండ్రు ఒక 1-2 మంత్స్ ఉన్నట్టయితే అది యూట్రస్ నుండి బయటికి వెళ్ళిపోతే, అది స్ప్రెడ్ అయిపోతే చాలా ఇబ్బంది ఉండు, బతకపో, చాలా కరెక్ట్ టైంలో మీరు ఐడెంటిఫై చేసిన చెప్పి వీళ్ళ పెద్దమ్మకి చెప్పిండ్రు. ఇప్పటికీ ఆరోగ్యంగా ఉంది వాళ్ళ పెద్దమ్మ. అంటే మనకు తృప్తి ఎట్లా కలుగుతుందంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా, నేను 1,00,000 రూపాయలు డబ్బులు కట్టి బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకు ఇక్కడ బయట ఉన్నటువంటి వెహికల్ లాంటి వెహికల్ని నేను భూపాలపల్లి అడవి ప్రాంతాన్ని తీసుకెళ్ళి అక్కడ టెస్ట్ చేయించాను. చేపిస్తే 12 మంది ఐడెంటిఫై అయ్యారు. 12 మందిలో వాళ్ళందరికీ మరి పేదవాళ్ళు. అప్పుడు ప్రతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇక్కడ ఆపరేషన్స్ చేపిస్తే ఇప్పుడు 8 మంది బ్రతుకున్నారు. నలుగురు కోవిడ్ టైంలో అప్పుడు ఇప్పుడు చనిపోయారు. సో నాకు ప్రతి సంవత్సరము వాళ్ళ పిల్లలు మన్మళ్ళు కూడా ఫోన్ చేస్తుంటారు, సార్ మీరు ఏమిటి మా అమ్మ బతికింది. అరే కాదే, నేను చేయటం ఎందుకేంది, ఇది మన డాక్టర్లు వాళ్ళు ఐడెంటిఫై చేశారు, ఆపరేషన్ చేశారు కాబట్టి అని చెప్తే, అంటే మనం అంటే సమాజం లోపల గుర్తించడం అనేది చాలా ముఖ్యం.